Hi, welcome to Telugu update channel. ప్రస్తుతం అయితే మన దగ్గర ఉన్నటువంటి బంగారం వచ్చేసి ఏ బ్యాంకులోనే పెడితే లోన్ ఇస్తారు. కాకపోతే దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఇటు RBI రాబోయే రోజుల్లో బంగారం ఏ విధంగా తనఖా పెట్టి మనం లోన్ తీసుకుంటామో అదేవిధంగా మన దగ్గర ఎవరి దగ్గర ఎంత వెండి ఉంటుందో ఆ వెండి కూడా ఈ విధంగా బ్యాంకుల్లో తనఖా పెట్టి కూడా రుణం పొందొచ్చని కూడా చెప్తున్నారు. అది ఎప్పటి నుంచి అంటే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి కూడా దీన్ని అమలు చేస్తామని చెప్తున్నారు ఎవరు, RBI. సో ఎందుకంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో బంగారంకి ఎంత డిమాండ్ ఉందో వెండికి కూడా అంత డిమాండ్ ఏర్పడుతుంది. ఎందుకు వెండికి ఎంత డిమాండ్ ఏర్పడుతుందని చూస్తే, ఇంతకుముందు వెండి వచ్చేసి ఇటు ఓన్లీ ఆభరణాలు, ఏ విధంగా ఇంట్లో మనకు సంబంధించి ఏదైనా ఇంట్లో ఏదైనా ఫంక్షన్లకు సంబంధించి లేకపోతే ఆభరణాలకు సంబంధించి ఏదైనా జ్యువెలరీ షాప్లో మాత్రమే వాడేవాళ్ళు. సో ఇప్పుడు అట్లా కాదు, వెండి వెండి వచ్చేసి ఇటు విద్యుత్ పరికరాలు ఉంటాయి కదా, దాంట్లో వాడుతున్నారు. అదేవిధంగా ఈవీ సెక్టర్లో వాడుతున్నారు, అదేవిధంగా సోలార్ ప్యానెల్కి సంబంధించి దాంట్లో వాడుతున్నారు, మొబైల్ చిప్లో వాడుతున్నారు, కంప్యూటర్కి సంబంధించి దాంట్లో వాడుతున్నారు. సో అంటే రకరకాలుగా వెండి వాడకం అనేది పెరిగింది దేశవ్యాప్తంగా కూడా, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా పెరిగింది. కాబట్టి వెండి అనేది చాలామంది ఇప్పుడు ఈ మధ్యలో చాలామంది కూడా వెండి ఇటు ప్రపంచ బ్యాంకులు కొంటున్నాయని చెప్పి, అదేవిధంగా వెండికి డిమాండ్ పెరుగుతుందని చెప్పి కూడా చాలామంది కొంటున్నారు. కాకపోతే ఈ వెండి విషయంలో మాత్రం చాలా ఆచితూచి మాత్రమే పెట్టుబడి పెట్టాలి. ఎందుకంటే సడన్గా వెండి ఎంత పెరుగుతుందో పడడం కూడా అంతే పడుతుంది. కొన్ని కొన్నిసార్లు పదేళ్ళు ఇరవై ఏళ్ళు కూడా అది కన్సల్టేషన్ మోడ్లో ఉంటుంది. అంటే ఆ వెండి పెరగదు, తగ్గదు అనమాట. ఎగ్జాంపుల్ ఇప్పుడు లక్ష యాభై వేలు ఉంది కదా, దాదాపు ఈ మనం ఈ సంవత్సరంలో ఆ యాభై నుంచి అరవై పర్సెంట్ పెరిగింది. సో అట్లే పెరగదు అది, కొన్ని కొన్నిసార్లు తగ్గుతుంది, ట్వంటీ టు థర్టీ పర్సెంట్ తగ్గి కన్సల్టేషన్ మోడ్లో దాదాపు ఒక ఐదు నుంచి పది సంవత్సరాలు ఉండే అవకాశం ఉంటుంది. సో అందుకే పెట్టుబడి పెట్టేటప్పుడు మనం ఏదో కేంద్ర బ్యాంక్ అంటే కేంద్ర బ్యాంక్ పెట్టుబడులు పెట్టిన తర్వాత ఐదేళ్ళు వెయిట్ చేస్తారు, పదేళ్ళు వెయిట్ చేస్తారు, అవసరమైతే ముప్పై నలభై ఏళ్ళు వెయిట్ చేస్తారు. మనకంత ఓపిక ఉండదు. ఎందుకంటే మనం కామన్ పీపుల్ కాబట్టి ఏదన్నా కొన్న తర్వాత ఐదేళ్ళకు పదేళ్ళకు అమ్ముకోవాలని చూస్తాం. కానీ కొందరైతే ఈ రోజు కొని రేపే అమ్మాలని చూస్తారు. సో అటువంటి వాళ్ళకైతే వెండిలో పెట్టుబడి పెట్టాలన్నా చాలా ఆచితూచి పెట్టాలని చెప్తున్నారు నిపుణులు. ఎందుకంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇటు RBI కూడా కొన్ని రూల్ ఇందాక చెప్పినట్టు రూల్స్ చెప్తా వాళ్ళు మారుస్తామని చెప్తున్నారు కదా. ఇక్కడ నుంచి మీరు వెండిలో కూడా వెండి కూడా బ్యాంకులో పెట్టి రుణం పొందొచ్చు అని చెప్తున్నారు అనమాట. అది ఎప్పటి నుంచి ఇందాక చెప్పినా కదా, ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు నుంచి కూడా దీన్ని అమలు చేస్తామని చెప్తున్నారు. సో ఎవరైనా సరే వెండిలో పెట్టుబడి పెట్టాలనుకుంటే మీరు చాలా ఆచితూచి మాత్రం పెట్టుబడి పెట్టండి. ఏదో ఈ రోజు తీసుకుని రేపు అమ్మాలని అయితే అట్లా ప్రయత్నం చేయొద్దండి. ఎందుకంటే మనం దాదాపు ఒక రెండు మూడు రోజుల ముందు చూసాం ఎంత పెరిగింది, పెరిగిన తర్వాత దాదాపు ఒకే ఒక రెండు మూడు రోజుల్లోనే పదహైదు నుంచి ఇరవై వేలు తగ్గింది వెండి. సో దాంట్లో అంత ఒడిదుడుకులు ఉంటుంది వెండిలో. సో వెండిలో మాత్రం రాబోయే రోజుల్లో ఇది అందరికి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అందరు కూడా ఇల్లులో పెట్టుకొని దాన్ని ఏం చేయలేకపోతుంటారు. కనీసం రాబోయే రోజుల్లో బ్యాంకులో పెడితే ఆ డబ్బులు వస్తాయి, ఆ డబ్బులను తీసుకొని మళ్ళీ మీరు ఏదైనా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా కార్యక్రమాలకి యూజ్ చేసుకోవచ్చు అని కూడా RBI అన్ని విధాలుగా ఆలోచించి రాబోయే రోజుల్లో వెండికి డిమాండ్ ఏర్పడుతుందని చెప్పి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అవకాశం కల్పిస్తుంది. ఎందుకంటే బంగారం కూడా దాదాపు ముప్పై నలభై ఏళ్ళ నుంచి కూడా మనము బ్యాంక్లో కుదబెట్టి లోన్లు తీసుకుంటున్నారు. అదేవిధంగా ఆ మనకి పెళ్ళిళ్ళకి సంబంధించి కానీ ఇంటికి సంబంధించి కానీ రకరకాలుగా వాడుకుంటున్నారు. సో అది బ్యాంక్ బ్యాంక్లో భద్రంగా ఉంటుంది. అదేవిధంగా వీళ్ళకి ఒక ఒక కార్యక్రమానికి ఉపయోగపడుతుంది. సో అవన్నీ దృష్టిలో పెట్టుకుని కూడా ఆర్బీఐ కూడా ఇక వెండి కూడా మనం రాబోయే రోజుల్లో ఈ విధంగా తనఖా పెట్టుకొని వాళ్ళకి రుణం ఇస్తే వాళ్ళు చదువుల కోసం కానీ, మ్యారేజ్ కోసం కానీ, లేకపోతే వేరే వాళ్ళ పర్సనల్ కార్యక్రమాలకు కూడా యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇటు దేశ జీడిపితో పాటు ప్రపంచ జీడిపి పెరిగే అవకాశం ఉంటుంది అనేటట్టు కూడా ఇవన్నీ ఆలోచించి ఆర్బీఐ అయితే ఈ అవకాశం అయితే కల్పిస్తున్నట్టు తెలుస్తుంది. ఎప్పటి నుంచి ఇందాక చెప్పినా కదా, ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు నుంచి అనమాట ఈ అవకాశం తీసుకొస్తున్నట్టు చెప్తున్నారు. సో ఎవరైనా సరే వెండిలో పెట్టుబడి పెట్టాలంటే చాలా ఆచితూచి పెట్టండి అనేటట్టు కూడా నేను ఈ వీడియోలో మొత్తం క్లియర్గా దానికోసమే చేస్తున్నాను అనమాట. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి అప్డేట్ ఉన్నా మన ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.